శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి ఒక పెద్ద విశేషమైనటువంటి పొరపాట్లు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న పొరపాట్లే పెద్ద సమస్యలు అవుతాయి. ఇవి తెలుసుకోకపోతే మనకెందుకు తెలీదు, ఇలా తెలిస్తే మనం ఈ చిన్న పొరపాట్లు చేయము కదా అనుకున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాంటివి ఇప్పుడు ముఖ్యంగా వీరు చేసేటువంటి పొరపాట్లు ఏమిటి, ఆ పొరపాట్లు చేస్తే వీరికి కొన్ని బాధలు తప్పవు అనేది కూడా మనం తెలుసుకుందాం. అసలు వీరు మకర రాశి వారు చేసేటువంటి పొరపాట్లు ఏ విధంగా ఉంటాయి, వారు చేసేటువంటి పొరపాట్ల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి. ముఖ్యంగా చూస్తే మనం మకర రాశి వారు సాధారణంగా చాలా శ్రద్ధతోటి, క్రమశిక్షణతో, నిశ్శబ్దంగా పనిచేసేటువంటి వ్యక్తులు. వీరి మనసు ఎప్పుడూ చాలా ప్రశాంతంగా, భవిష్యత్తుపై ఆందోళన, భయాలు ఉండడం వల్ల కొన్నిసార్లు అసహనం కూడా పెరుగుతుంది. ఈరోజు వీరికి ఉదయం నుంచి కూడా మనసు చాలా బాధతోటి లేదా ఒత్తిడితోటి ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ముఖ్యంగా చూస్తే మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశి అయినా కూడా వీరికి ఒక్కొక్కసారి ఒత్తిడిలో నిర్ణయాలు తీసుకోవడం వలన వీరికి కొన్ని ఉద్యోగాలు, వ్యాపార సంబంధించినటువంటి వాటిలలో కొన్ని ఆటంకాలు, కొన్ని చికాకులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అవినీతిని అనుమతించడం కానీ లేదా సహోద్యోగిపై అనవసరంగా అనుమానం పెట్టడం లాంటివి కూడా వీరు అస్సలు చేయకూడదు. అలాంటి పనులు కూడా వీరికి జరగవు. ఎందుకంటే శ్రీ కలియుగ దైవమైనటువంటి శ్రీ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అంశతో పుట్టినటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు. వీరికి అనుకోని సమస్యలకు దారి తీసేటువంటి చిన్న చిన్న చర్యల గురించి ఈరోజు మీకు చెప్తాను. పొరపాట్లు అసలు ఏ విధంగా ఉన్నాయి మీరు చెప్తాను వివరంగా. గర్వంతో కలిగినటువంటి నిర్ణయం తీసుకోవడం. మకర రాశి వారు ఎప్పుడూ కూడా ఈరోజు మీరు అంతర్గతంగా నన్నెవరూ ఆపలేరు అనేటువంటి దృక్పథంలో మీరు ఉంటారు. అలాంటి దృక్పథం మీకు వద్దు. నేను ఏ పనైనా చేయగలను, ఎక్కడికైనా వెళ్ళగలను అన్న ఆలోచన మీలో ఎక్కువగా ఉంటుంది. అలాంటి విషయాలు మీకు కుటుంబంలో లేదా జీవిత భాగస్వామి విషయంలో చాలా తగాదాలు, తగువులు తీసుకొచ్చేటువంటి దారి తీసుకొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు గర్వంతో కలిగినటువంటి నిర్ణయాలు మీరు తీసుకోకపోవటం చాలా ఉత్తమమైన పని అని నా సలహా. అలాగే మోహం పెట్టేటువంటి మాట్లాడడం.
అలాగే ఏదైనా మోహంతోటి ఎదుటివారితో మాట్లాడటం లేదా మొహం కొట్టినట్టుగా మాట్లాడటం. ఈ రెండు విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశి వారు చాలా సందర్భాల్లో ఉద్వేగాన్ని బయటపెట్టరు. కానీ ఆ రోజు ఎవరికి ఒకరికి నచ్చేలాగా మాటలైతే అసలు చెప్పరు. వీరికి ఏదైనా కోపం వస్తే వీరికి అదుపు తప్పే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మొహం మీదే మాట్లాడే మాటలు అనేది ఎవరికి మాట్లాడకూడదు. ఎవరి విషయంలో కూడా మీరు బాధపడకూడదు. అలాగే మోహంతో మాట్లాడే మాటలు ఎదుటివారి విషయంలో ఎప్పుడూ కూడా ఎదుటివారి స్త్రీలలో కానీ మన తల్లిని మన చెల్లిని చూసుకోవాలే కానీ ఎదుటివారిని చెడు దృక్పథంతో చూడకూడదు. ఎందుకంటే మకర రాశిలో వారికి ఆలోచనలు, మైండ్ అనేది ఒక్కొక్కసారి అదుపు తప్పుతుంది. అలా అదుపు తప్పినప్పుడు వీరు ఊహించలేని కొన్ని చెడు మార్గాలు కూడా వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీరు అలాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఏదైనా మైండ్ అనేది అదుపులో పెట్టుకోవాలి. మైండ్ సెట్ అనేది మీకు మారకూడదు. అలాగే ఇతరుల సలహాలు అస్సలు పట్టించుకోకపోవడం. ముఖ్యంగా ఇంటి పెద్దలు లేదా సహచరులు కొంతమంది సలహా ఇస్తుంటారు. అలాగే వీరు బాగుపడటానికి కానీ, లేదా ఏదైనా ఉద్యోగం చేసుకుంటానికి కానీ, ఏదో ఒకటి సపోజ్ ఏదైనా ఒక విషయంలో సలహా ఇస్తుంటారు. అలాంటి వీరు ఆ సలహాలు తీసుకోరు. ఎందుకంటే సలహాలు తీసుకోవాలి. మీరు పాటించినా పాటించకపోయినా ఎదుటివాడు ఏం చెప్తున్నాడు, మనకు ఉపయోగపడుతుందా లేదా అనేది ఒకసారి గమనించాలి. అలాగే ముఖ్యంగా మీకు ఇంట్లో ఉండేటువంటి పెద్దలు కానీ, లేదా మీ కుటుంబానికి అభివృద్ధి మీరు బాగుపడాలని చూసేటువంటి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఏదో ఒక రూపంలో మీకు మంచి సలహాలు ఇస్తుంటారు. అలాంటివి మీరు మినహాయించడంతోనే, మీరు అలాంటి వాటిని పట్టించుకోకపోవడంతో మీరు సమస్యలకి కారణమవుతుంటారు. కాబట్టి ఇది ముఖ్యంగా మీకు గ్రహస్థితి ప్రభావం అనేది మీకు ఈ శనివారం రోజున చాలా వ్యతిరేకాలుగా ఉండవచ్చు. ఈరోజు మీకు శని పాపకర్తతో పాప కీర్తిలో ఉండటం వలన మీకు స్థితిలో ఉండే అవకాశం ఉంది కనుక ఈరోజు మీకు వక్ర గమనంలో ఉండడం, కమ్యూనికేషన్లో మంచి పొరపాట్లు జరిగే అవకాశాలు ఉంది బుధుడి ప్రభావం వల్ల. అలాగే ఒక చిన్న మెసేజ్ లేదా అర్థమైనటువంటి బంధం చిన్న దెబ్బతినే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా మీకు ఈరోజు ఒక చిన్న డాక్యుమెంట్ సంకేతం లేదా సంతకం ద్వారా ఆలస్యం కావడం వల్ల ఒక పెద్ద ఒప్పందం పోవచ్చు. అలాగే ఏదైనా ఒక పని పూర్తయింది అని అనుకోవడం వల్ల చివర్లో తప్పులు దొరలవచ్చు. అలాంటి విషయాల్లో ఈరోజు మీకు మానసికంగా కూడా ప్రశాంతత లేకుండా కూడా ఉండవచ్చు. కాబట్టి ఈ సమస్యలు వచ్చేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది.
ఇది ఆర్థికంగా కాస్త వెనుకబడేలాగా కూడా మిమ్మల్ని చూస్తుంది. అలాగే కుటుంబంలో ఎవరి మాటను తప్పుగా అర్థం చేసుకున్న సంబంధాలు కూడా మీకు కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న దానిపై కోపం పడితే సంబంధాలు దెబ్బతింటాయి. నమ్మిన వ్యక్తి విషయంలో మీరు మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి కూడా రావచ్చు, ప్రత్యేకంగా స్నేహితులు లేదా సహచరులు. కాబట్టి ఈరోజు మీకు కొన్ని చిన్న చికాకులు, ఇబ్బందులు వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి కనుక ముఖ్యంగా మకర రాశి వారు మీకు నష్టాలు చిన్న చిన్న తప్పులే నష్టాలు వస్తున్నాయి కనుక వీటి నుంచి మీరు తప్పించుకునేటువంటి జాగ్రత్తలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీకు ఏదైనా కానీ మొహం మీద మాట్లాడకూడదు. తడబాటు ఉన్నా ఆలోచించి మాట్లాడండి. స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడితే ఇబ్బందులు పడతారు. అలాగే ఏ పనైనా ముందు స్పష్టతగా తెచ్చుకోండి. ఏం చేయాలి, ఎందుకు చేయాలి అని ఆలోచించండి. మాటల్ని చాలా జాగ్రత్తగా ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నామో ఆలోచించి మాట్లాడాలి. ఆర్థిక విషయాల్లో డబ్బు పెట్టే ముందు 1కి 2 సార్లు, కుదిరితే 10 సార్లైనా మీరు ఆలోచించండి. ప్రతిరోజు కనీసం ఒక 10 నిమిషాలు మీరు ధ్యానం చేయండి. పెద్దలు లేదా సీనియర్లు వ్యక్తుల సలహాలు తీసుకోండి. ముఖ్యంగా ఫోన్ కాల్స్ లేదా డాక్యుమెంట్లు పంపే ముందు 1కి 10 సార్లు రివ్యూ చేయండి. తప్పులపై బాధపడకండి, అనుభవంతో వాటిని సరిదిద్దుకోండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీకు చిన్న చిన్న నష్టాలు పెద్ద సమస్యలు అవ్వకుండా కాపాడతాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి రాత్రి 8 గంటల మధ్య లేదా ఉదయం 6:30 నుంచి 8 గంటల లోపల ధ్యానం చేయడం చాలా మంచిది. లేదా సాయంకాలం 6:30 నుంచి 8 గంటల లోపల ధ్యానం చేయాలి. అలాగే శని భగవానుడికి నీల పుష్పాలతో అభిషేకం చేస్తే మంచిది. ఒక ముఖ్యమైన విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి మకర రాశి వారు. ప్రతిరోజు కూడా శుభం తీసుకురావాలని ఆశిద్దాం. మీరు ఆశించే కంటే కూడా దుష్ప్రభావాలను తగ్గించుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మిత్రులారా, మకర రాశి వారు తమ యొక్క హేతుబద్ధమైనటువంటి తత్వాన్ని ఉపయోగించుకుంటే ఈ రోజు నుంచి వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మీకు విజయంగా మార్చుకోవచ్చు. అలాగే మీకు సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. ప్రతి విషయంలో కూడా మీకు కొంచెం ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అనవసరమైన ఖర్చులు పెట్టడం తగ్గించుకోండి. అసలైన అవసరాలకు వాగ్దానం చేయండి. మనసులో ఉన్నటువంటి పని వేరే వాళ్ళకి చెప్పి ప్రతికూల దృష్టిని ఆకర్షించడం మీరైతే చేయొద్దు. నష్టాలు కూడా కలుగుతాయి. అతి ఆతృతగా నిర్ణయం అయితే తీసుకోవద్దు. కాబట్టి మకర రాశి వారు ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి. వారి జీవితం ఎప్పటికప్పుడు అడుగడుగున ఎదుగుదల అవ్వాలి, మంచి స్థితిలోకి వెళ్ళాలి, మంచిగా నిలబడాలని మనం ఎప్పుడూ కూడా ఆశిస్తాం.
వీరి యొక్క జీవితంలో ఈ యొక్క సమస్యలు, ఈ యొక్క చిన్న చిన్న వాటి నుంచి మీరు తప్పించుకోదలుచుకుంటే మీకు ప్రతి విషయం కూడా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రతి దాంట్లో కూడా నష్టాలు అయితే తొలగిపోతాయి. కాబట్టి మా వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశి విశ్లేషణల కోసం మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.